అందరికీ జై సేవాలాల్, జై భవానీ. దేవి శరన్నవరాత్రుల్ని పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండల్ అమ్రాద్ తండా జగదంబ టెంపుల్ ఆవరణంలో కబడ్డీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కబడ్డీ టోర్నమెంట్ అనేది జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లా, అన్ని మండలాల నుంచి కబడ్డీ టీంలు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా టీంలు ఇప్పటివరకే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరుగుతుంది. 19 9/2025 నుండి 20/9/2025 వరకు ఈ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి జిల్లా నలుమూలల నుంచి ఎవరెవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా టీంలు పాల్గొనవాలని అమ్రాద్ తండా గ్రామ అభివృద్ధి కమిటీ కోరుచున్నది. అదేవిధంగా కబడ్డీ అనేది మా తాండాకు చాలా ప్రాధాన్యత ఉంది. పూర్వీకులు కూడా మా ముత్తాతల నుండి టీమ్స్ ఉన్నాయి. అదే రకంగా మన దళ నాయకురాలు జ్యోతక్క గారు, మధుసూదన్ రావు వాళ్ళ తండ్రి వాళ్ళ టీం కూడా మా అమ్రాద్ తాండాలో ట్రైనింగ్ ఇచ్చుకుంటా మా పూర్వీకులను ఎన్నో రంగాల్లో ఆడడం జరుగుతుంది. అదే రకంగా మా కబడ్డీ అంటే మా తాండాకు చాలా ప్రాధాన్యత ఉంది. మా పిల్లలు కూడా దాంట్లో బాగా పార్టిసిపేట్ చేస్తారు. కావున ఈ కార్యక్రమానికి అన్ని రకాల నుంచి మా గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరు రాగలరు. ఇక్కడ వసతి సౌకర్యం కూడా ఉంది.
భవానీ. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా మాక్లూర్ మండల్ అమ్రాతండా గ్రామంలో 19, 20 తారీఖు నాడు 2 రోజులు కబడ్డీ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కావున ఈ కమిటీ మా కబడ్డీ ప్రారంభోత్సవానికి రేపు ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి వినయ్ కుమార్ రెడ్డి, నిజామాబాద్ నుండి కేశవేణు ఇద్దరు రావడం జరుగుతుంది. ఎల్లుండి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కు మాకు మన ఆర్మూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు వస్తారు. మరియు మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం లీడరు ప్లస్ ఎక్స్ ఎమ్మెల్సీ రాములు నాయక్ కూడా వస్తుర్రు. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మా తండా తరపున మేము కోరుచున్నాము. మరియు మా తండాకు ఇంతకుముందు కూడా మా ఎంప్లాయీస్ వారు కూడా చాలా కబడ్డీ ఆడేసి మంచి పేరు కూడా తెచ్చినారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. వారి ఆధ్వర్యంలోనే మేము కొద్దిగా ఇదవుతున్నాము. వాళ్ళు చెప్పంగానే ఇక మేము అంత కార్యం కూడా రెడీ చేస్తున్నాం. కావున రేపు జరగబోయే కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మా మనవి. ప్రెసిడెంటు, క్యాషియరు, మళ్ళా వీడీసీ మెంబర్లు, తాండా నాయక్, కార్బార్లు, మరి వివిధ నాయకులు అందరు పాల్గొంటారు. అందరికీ ధన్యవాదాలు.
భవానీ. మా అమ్రాద్ తాండా మాక్లూర్ మండల్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కబడ్డీ టోర్నమెంట్ పెడుతున్నాం కాబట్టి మా అమ్రాద్ తాండా వీడీసీ తరఫున మా వీడీసీ వాళ్ళే అన్ని విధాలుగా వాళ్ళకు లంచ్ అరేంజ్ కానీ అన్నీ మా వీడీసీ చూసుకుంటుంది. ఇంతకుముందు మా అమ్రాద్ తండాలో కబడ్డీ అంటే మా ఇంతకుముందు ఉన్న మా సీనియర్లు, ఎంప్లాయీస్లు ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తితో వాళ్ళు చెప్పంగానే వాళ్ళ స్ఫూర్తిని చూసి ఇంకా మా పిల్లలు ఇంకా ముందటికి అభివృద్ధి చెందాలని మేము వీడీసీ వాళ్ళ అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. మేము అన్ని విధాలుగా మేము వచ్చే టీం వాళ్ళకు మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. ఇంకో విషయం ఏంటంటే, అన్నగారు ఫస్ట్ ప్రారంభోత్సవానికి మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నగారు ప్రారంభించడానికి పొద్దున 11 గంటలకు వస్తారు. లాస్ట్ 20 నాడు మన రాకేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, గౌరవనీయులైన రాకేష్ రెడ్డి గారు వస్తున్నారు. సేవా సమితి వాళ్ళు కూడా వస్తున్నారు. జయ సేవాలాల్, జయ భవానీ.
జై సేవాలాల్. ఈరోజు మా అమ్రాద్ తండా కబడ్డీ టోర్నమెంట్కి విచ్చేస్తున్నటువంటి అందరు ప్లేయర్లకి మరియు పెద్దలకి అందరికీ మా యొక్క నమస్కారాలు. మరి రేపు జరిగే 19న కబడ్డీ టోర్నమెంట్కి విచ్చేసే అందరు ప్లేయర్లకి మా యొక్క స్వాగతం, సుస్వాగతం. సో మా విలేజ్లో ఈ కబడ్డీ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ఇదే మొదటిసారి. అయితే ఈ నెల 19, 20న అని టోర్నమెంట్ మేము అనుకోవడం జరిగింది. సో ఈ టోర్నమెంట్కి దగ్గర దగ్గర దాదాపు 25 నుంచి 30 టీంల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సో రేపు జరగబోయే కబడ్డీ టోర్నమెంట్కి విచ్చేస్తున్నటువంటి అందరూ పెద్దలకి మరియు ప్లేయర్లకి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మరి ఈ టోర్నమెంట్కి కబడ్డీ అండ్ సో ఇలా ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల మనకు మంచిగా ప్లేయర్లు బయటపడి వాళ్ళకు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో పాల్గొనే అవకాశం మా తరపు నుంచి సహాయ సహకారాలు అందిస్తామని మేము కోరుకుంటూ మళ్ళీ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకు 4 ప్లేసెస్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, నాలుగవ బహుమతి. నాలుగు ప్లేస్ మనీ ప్రైజ్తో పాటు వాళ్ళకి ప్రైజ్ మొమెంటోస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు క్యాష్ ప్రైజ్ కూడా వాళ్ళకి అవార్డ్ చేయడం జరుగుతుంది. సో బెస్ట్ రైడర్, బెస్ట్ డిఫెండర్గా కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చే ప్రతి క్రీడాకారులకి మరియు వాళ్ళకి ఫుడ్, అకామిడేషన్ కూడా మేము సహాయ సహకారాలు ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చే ప్లేయర్లందరికీ మా సైడ్ నుంచి ఆల్ the best చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై సేవాలాల్, జై భవానీ.